హలో ఫ్రెండ్స్, ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ డిస్కస్ చేసుకుందాం. అది ఏంటంటే మన డైలీ లైఫ్లో రొటీన్ జరుగుతూ ఉంటాయి, మనం వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. ఏంటంటే ర్యాష్గా డ్రైవింగ్ చేయడం వల్ల ఒక వ్యక్తి మరణించాడు, స్పీడ్ ఎక్కువ వచ్చాడు, వేరే వాళ్ళని గుద్దేయడం జరిగింది, ఆ వ్యక్తి అక్కడికక్కడికే మరణించాడు. ఇలా ఆటో యాక్సిడెంట్స్ కానీ, లారీ యాక్సిడెంట్ కానీ, బస్ యాక్సిడెంట్స్ కానీ ఇలా చూస్తూ ఉంటాం కదా. సో వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుంది? ఒకవేళ వాళ్ళు అలా మరణానికి, అంటే ఒక వ్యక్తిని మరణానికి గురి చేయడం, చంపేయడమే కాకుండా అక్కడి నుంచి పారిపోతే ఎలాంటి శిక్ష పడుతుంది? అంటే కొంతమంది అక్కడే ఉండరు కదా యాక్సిడెంట్ చేసినప్పుడు, చేసిన తర్వాత కొంతమంది అయితే హాస్పిటల్కి తీసుకెళ్తారు, కొంతమంది అయితే అక్కడే బండి అక్కడే పెట్టేసి పారిపోతారు, కొంతమంది అయితే ఆ బండి వేసుకొని వెళ్ళిపోతారు. సో ఇలా చాలా చాలా సందర్భాలు ఉంటాయి కదా. ఒకవేళ ఇలా యాక్సిడెంట్ చేస్తే అతను అక్కడి నుంచి పారిపోతే ఆ వ్యక్తి చనిపోయాడు, ప్లస్ ఇతను అతన్ని పట్టించుకోకుండా పారిపోయాడు ఎవరికి ఇన్ఫామ్ చేయకుండా. సో అతనికి ఎలాంటి శిక్ష పడుతుంది అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇది ఎక్కడ అంటే ఏ యాక్ట్లో చెప్పారు అని అంటే BNS అంటే భారతీయ న్యాయ సంహిత, ఇండియన్ పీనల్ కోడ్ ప్లేస్లో ఈ భారతీయ న్యాయ సంహిత వచ్చింది కదా. సో ఇందులో section one nought six section one nought six clause టూలో మనకు చెప్పారనమాట. ఎవరైతే మర్డర్ కాదు ఇది, అంటే ఇంటెన్షన్తో వెళ్ళి మర్డర్ చేయలా, ఆ వెహికల్ని వాహనాన్ని అతివేగంగా లేకపోతే నిర్లక్ష్యంగా నడపడం వల్ల ఎవరైనా మరణానికి కారణమయ్యాడు, ప్లస్ ఎవరికి ఇన్ఫామ్ చేయలేదు, అక్కడి నుంచి తప్పించుకొని పారిపోయాడు. ఒకవేళ ఇన్ఫామ్ చేయాల్సి ఉంటే, అంటే నేను యాక్సిడెంట్ చేశాను అని ఎవరికి చెప్పాలి అని అంటే ఒక పోలీస్ ఆఫీసర్కి కానీ లేకపోతే మెజిస్ట్రేట్కి కానీ చెప్పాలి, ఇలా యాక్సిడెంట్ అయిపోయింది నా వల్ల అని చెప్పి. ఎవరైనా చెప్తారా ప్రజెంట్ నేను యాక్సిడెంట్ చేశాను అని చెప్పి ఎవరైనా ఎవరికైనా చెప్పుకుంటారా? ఎవరు చెప్పరు కదా. సో అక్కడి నుంచి కొంతమంది ఏం చేస్తారంటే తప్పించుకొని పా పారిపోవడానికి చూస్తారు. సో అలా పారిపోతే ఎలాంటి శిక్ష పడుతుందని మీ BNS చెప్తుంది అని అంటే పదేళ్ల వరకు, అంటే imprisonment which may extend to ten years. Ten years లోపల అంటే వన్ ఇయర్ అవి ఉండొచ్చు, త్రీ ఇయర్స్ అవ్వచ్చు, ఫైవ్ ఇయర్స్ అవ్వచ్చు, ఎన్ని ఇయర్స్ అయినా అవ్వచ్చు, కానీ టెన్ ఇయర్స్ లోపల పడుతుంది. అండ్ ఫైన్ కూడా, మరియు ఫైన్ కూడా. ఆ ఫైన్ ఎంత ఉంటుంది అని అంటే ఒక వ్యక్తి ప్రాణాన్ని మనం వెలకట్టగలుగుతామా? లేదు కదా. సో అక్కడ వ్యక్తి చనిపోయాడు, అతని ఫ్యామిలీ కండిషన్స్, అతని మీద ఎవరెవరు ఆధారపడి ఉన్నారు, ఇవన్నీ బేస్ చేసుకొని ట్రయల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిన తర్వాత కోర్టు డిసైడ్ చేస్తుంది ఎంత అమౌంట్ ఆ ఫ్యామిలీకి రావాలి అని చెప్పి. సో ఎంతైతే అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ అనేది కోర్టు ఆ ఫ్యామిలీకి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ BNS రాకముందు కూడా మనకి ఏదైనా శిక్ష ఉండేదా, ఏ సెక్షన్ అయినా చెప్పేదా ఇండియన్ పినల్ కోడ్లో అని అంటే అది section three nought four A, మూడు వందల నాలుగు ఏలో ఇండియన్ పినల్ కోడ్లో చెప్పేవాళ్ళు. ఏమని అంటే ఎవరైతే ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ యాక్ట్ చేస్తారో వాళ్ళకి టూ ఇయర్స్, ఇక్కడైతే మనకి టెన్ ఇయర్స్ లోపు అన్నారు, అక్కడ టూ ఇయర్స్ అండ్ ఫైన్. ఇక్కడ ఇక్కడైతే బిఎన్ఎస్లో section one nought six gist చెప్పేస్తాను అంటే ఏంటో. ఎవరైతే causing death by negligence or rash driving, ఆ ర్యాష్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ వల్ల ఒక వ్యక్తి చనిపోయాడు, ప్లస్ చనిపోయినప్పుడు ఇతను పోలీస్ ఆఫీసర్ కానీ, అంటే యాక్సిడెంట్ చేసిన వ్యక్తి పోలీస్ ఆఫీసర్స్ కానీ లేకపోతే మెజిస్ట్రేట్ ఎవరి దగ్గరలో ఉంటే వాళ్ళకి చెప్పాలి. కానీ అలా చెప్పకుండా పారిపోయినట్లయితే ఆ వ్యక్తిని సెక్షన్ వన్ నాట్ సిక్స్ ప్రకారం శిక్షించడం జరుగుతుంది. ఎంత ఆ పనిష్మెంట్, జైలు శిక్ష ఎంత అని అంటే టెన్ ఇయర్స్ వరకు ఉండొచ్చు, అంటే టెన్ ఇయర్స్ లోపు ఎంతైనా ఇవ్వచ్చు. అండ్ ఫైన్ కోర్టు డిసైడ్ చేస్తుంది ఎంత ఇవ్వాలి అని చెప్పి. సో ఇది వాళ్ళకి పనిష్మెంట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.